Hello అందరికీ, welcome to Srivani's kitchen. ఈరోజు మన కిచెన్లో చేసుకోబోయే రెసిపీ వచ్చేసి chicken curry. మరి ఇంత పర్ఫెక్ట్గా చికెన్ ఎలా చేయాలో చూద్దామా? వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పర్ఫెక్ట్గా ఉడికిందో చికెన్. ఇప్పుడు మనం కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకుందాం. చికెన్ కాబట్టి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగా ఉంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడ నేను దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు, కొద్దిగా షాజీరా అండ్ రాతి పువ్వు అండ్ కొంచెం కసూరి మేతి అండ్ ఒక 4 to 5 chilli తీసుకున్నాను, ఒక 3 ఆనియన్స్ తీసుకున్నాను అండ్ కొద్దిగా ఉప్పు వేసుకొని కలిపేసుకోండి. చికెన్ అనేది ఎప్పుడు కూడా సిమ్లో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ అనేది బాగా వస్తుంది. అండ్ ఇక్కడ హైలో పెట్టకుండా సెమీ హైలో పెట్టి ఆనియన్స్ని ఫ్రై చేసుకోవాలి. ఇక్కడ చూస్తున్నారు కదా, మంచిగా బాయిల్ అయిపోయాయి. ఇప్పుడు కొద్దిగా పుదీనా అండ్ కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూస్తున్నారు కదా, 90% ఆనియన్ ఉడికిపోయింది. ఇప్పుడు ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేసుకుందాం. పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మిక్స్ చేసుకోండి. అండ్ మనకి ఆనియన్స్ బ్రౌన్ అవ్వాల్సిన పనేం లేదు, ఎందుకంటే చికెన్తో పాటు ఆనియన్స్ కూడా కుక్ అవ్వాలి కాబట్టి ఆల్మోస్ట్ 100% కుక్ అయిపోతాయి. కొద్దిగా పసుపు వేసేసుకొని ఇక్కడ నేను 850 గ్రామ్స్ ఆఫ్ చికెన్ వాడుతున్నాను. అండ్ నేను ఈ చికెన్ని బ్రైన్ చేసి పెట్టుకున్నాను. అంటే 1 అవర్ లేదా 2 అవర్స్ చికెన్లో వాటర్ వేసేసుకొని ఉప్పు వేసేసుకొని అలానే నానబెట్టుకోవాలి. అండ్ సరిపడా కొత్తిమీర అండ్ పుదీనా వేసుకోండి అండ్ మంచిగా మిక్స్ చేసేసుకోండి. ఒక 10 మినిట్స్ ఉడికించాక ఇలా చూస్తున్నారు కదా, మంచిగా చికెన్లో నుండి వాటర్ అనేది బయటికి వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ మనకి పీస్ అనేది ఉడికిపోయింది. మంచిగా ఇలానే సిమ్లో ఉడికించుకోవాలి. చూస్తున్నారు కదా, మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు కారం అండ్ ఉప్పు వేసుకుందాం. నేను ఇక్కడ 4 to 5 spoons of కారం వాడుతున్నాను. అండ్ కారంకి సరిపడా ఉప్పు వేసుకోండి. మీరు కారం వేసుకున్నప్పుడే ఉప్పు వేసుకుంటే చికెన్లో ఏంటంటే కరెక్ట్గా సరిపోతుంది. అండ్ మంచిగా మిక్స్ చేసేసుకోండి.
అండ్ కారం వేసుకున్నాక ఒక 5 మినిట్స్ అలానే కుక్ చేయండి. కుక్ చేశాక ఇక్కడ నేను వేడి వాటర్ పోసుకుంటున్నాను. దీనివల్ల ఏంటంటే మనం ఇప్పుడు చికెన్ అనేది ఇంతవరకు మంచిగా కుక్ అయిపోయింది కదా, I mean ఉడికిపోయింది కదా. సో ఇప్పుడు చల్లటి వాటర్ వేసుకుంటే ఏంటంటే అది లైట్గా గట్టిగా అయిపోతుంది. సో అలా అవ్వకుండా మీరు హాట్ వాటర్ పెట్టుకొని వేసుకుంటే పర్ఫెక్ట్గా అండ్ తొందరగా ఉడికిపోతుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ ఇప్పుడు ధనియాల పొడి వేసేసుకొని ఒక 10 మినిట్స్ పాటు హైలో కుక్ చేసుకోవాలి. అండ్ ఇంకొద్దిగా కసూరి మేతి యాడ్ చేసుకోండి, టేస్ట్ అనేది బాగుంటుంది. హైలో పెట్టుకోండి. చూసారు కదా, మంచిగా ఆయిల్ అంతా పైనకు వచ్చేసింది. ఆల్మోస్ట్ 99% చికెన్ ఉడికిపోయింది. ఇప్పుడు కసూరి మేతి వేసుకోండి. ఇక్కడ మనం 3 టైమ్స్ వేసుకున్నాము. ఇదే మనకి చికెన్కి పర్ఫెక్ట్ టేస్ట్ ఇస్తుంది. అండ్ గరం మసాలా అండ్ కొత్తిమీర అండ్ పుదీనా. జాగ్రత్తగా పీసెస్ బ్రేక్ అవ్వకుండా కలుపుకోండి. ఒక్క 5 మినిట్స్ మూత పెట్టుకొని కుక్ చేసుకోండి, అంతే. ఇక్కడ చూసారు కదా, మొత్తం చికెన్ అంతా దగ్గరకు వచ్చేసింది, వాటర్ అనేవి ఎగిరిపోయాయి. సో ఇప్పుడు మనకి పర్ఫెక్ట్ చికెన్ అనేది రెడీ అయిపోయింది. ఇంతే అండి, సింపుల్. మీరు కూడా చేసుకోండి, రేపు సండే కదా. Thank you అండి, thank you so much.